పథకాలు ప్రతి గ్రామంలో లబ్ధిదారులకు చేరేందుకు ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు జనగామ జిల్లాలో ప్రజల నుండి విశేష స్పందన వస్తోంది. జిల్లాలోని నెల్లుట్ల గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిర్వహించిన బ్యాంక్ అధికారులు, వైద్యాధికారులు ఆ గ్రామ ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. ప్రజల సందేహాలను నివృత్తి చేశారు. కేంద్ర పథకాలను వినియోగించుకుని లబ్ధి పొందాలని గ్రామస్తులకు సూచించారు. ఈ సందర్భంగా జనగామ కెనరా బ్యాంక్ మేనేజర్ సోనీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను బ్యాంకుల ద్వారా పొందటంపై ప్రజలకు వివరిస్తున్నామని చెప్పారు. ప్రధానంగా సామాజిక భద్రతా పథకాలతో పాటు పెన్షన్ పథకాలు, ఆడపిల్లల అభ్యున్నతికి ఏర్పాటు చేసిన పథకాలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు.
నేను కెనరా బ్యాంకులో ముద్ర లోను 25,000 తీసుకున్నాను. దాని నుండి కుట్టు మిషన్ కొనుక్కొని టైలరింగ్ చేశాను. రీపేమెంట్ కూడా నెల నెలకు ఖచ్చితంగా కట్టాను. తర్వాత 50,000 ఇచ్చారు. దాంతో పీకో మిషన్ తీసుకున్నాను. దానివల్ల పీకో ఫాల్స్ కూడా చేసుకుంటూ ఇంకా కొంచెం రీపేమెంట్ ఎక్కువ తీసుకున్నాను. దాంతో బ్యాంక్ వాళ్ళతోటి నాకు అనుసంధమై ఇంకా ఎక్కువ లోన్ ఇస్తా అన్నారు.
ఇప్పుడు మండలంలో ఉన్న ఈ 979 గ్రూపులు 10,452 మంది మహిళా సంఘాల గ్రూపులు ఉన్నాయి. వీరందరికీ జీవన జ్యోతి బీమా యోజన, సురక్ష బీమా యోజన అందరికీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అవగాహన కల్పించడం జరిగినది.
రైతులకు, యువకులకు ప్రతి ఒక్కటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క స్కీమ్ను ఎలా వినియోగించుకోవాలో అవేర్నెస్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఇది వినియోగించుకోవడం వల్ల రాబోయే 2047 సంవత్సరానికి ఖచ్చితంగా అభివృద్ధి చెందిన దేశంగా ఉండడానికి ఇది మంచి ప్రోగ్రాంగా మేము భావిస్తూ ఆర్థికంగా డెవలప్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు సార్. Thank you.